శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ఫలశ్రుతి. ఇతీదం కీర్తనీయస్య కేశవస్య మహాత్మనః నామ్నాం సహస్రం దివ్యానాం అశేషేణ ప్రకీర్తితం. కీర్తింపదగినవాడు పరమాత్మ స్వరూపుడు అయిన శ్రీ మహావిష్ణువు యొక్క దివ్యములైన నామములలోని ఈ 1000 నామములను ఈ రీతిగా పూర్తిగా చెప్పబడినవి. యయిదం శృణుయాన్నిత్యం యశ్చాపి పరికీర్తయేత్ నాశుభం ప్రాప్నుయాత్ కించిత్ సోముత్రేహ చ మానవః. ఎవ్వడు ఈ విష్ణు సహస్రనామములను ఎల్లప్పుడూ వినునో, ఎవ్వడు కీర్తించునో ఆ మనుజుడు ఈ లోకమునందును పరలోకమునందును కొంచెమైనను అశుభము అనగా కీడును పొందడు. వేదాంతగో బ్రాహ్మణ స్యాత్ క్షత్రియో విజయీ భవేత్ వైశ్యో ధన సమృద్ధ స్యాత్ శూద్రః సుఖమవాప్నుయాత్. ఈ విష్ణు సహస్రనామములను విన్నను కీర్తించిన బ్రాహ్మణుడు వేదముల యొక్క అంతములు అనగా ఉపనిషత్తులు వాని అర్థమగు బ్రహ్మస్వరూపమును పొందినవాడు అగును. క్షత్రియుడు విజయము కలవాడు అగును. వైశ్యుడు ధన సమృద్ధిగా కలవాడు అగును. శూద్రుడు సుఖమును పొందువాడు అగును. ధర్మార్థీ ప్రాప్నుయాద్ధర్మం అర్థార్థీ చార్థమాప్నుయాత్ కామానవాప్నుయాత్ కామీ ప్రజార్థీ చాప్నుయాత్ ప్రజాః. ధర్మమును కోరువాడు ధర్మమును, ధనమును కోరువాడు ధనమును, కోరికలు గలవాడు కోరికలను, సంతానము కోరువాడు సంతానమును, ఇలా ఏ కోరికతో ఈ విష్ణు సహస్రనామములను కీర్తించుచున్నాడో ఆ కోరికను పొందుచున్నాడు. భక్తిమాన్యః సదోత్థాయ శుచిస్తద్గతమానసః సహస్రం వాసుదేవస్య నామ్నామేతత్ ప్రకీర్తయేత్. యశః ప్రాప్నోతి విపులం జ్ఞాతి ప్రాధాన్యమేవ చ అచలాం శ్రియమాప్నోతి శ్రేయః ప్రాప్నోత్యనుత్తమం.
ఎవడు భక్తి కలవాడు అయి లేచి పరిశుద్ధుడై ఎల్లవేళలా భగవంతునిపై మనస్సు కలవాడై ఈ వాసుదేవుని అనగా విష్ణువు యొక్క సహస్రనామములను కీర్తించుచున్నాడో ఆ మనుజుడు విస్తారమైన కీర్తిని పొందుచున్నాడు, జ్ఞాతులలో ప్రధానుడగుచున్నాడు, చలింపని ఐశ్వర్యము పొందుచున్నాడు, సర్వోత్తమమైన శ్రేయస్సును పొందుచున్నాడు. న భయం క్వచిదాప్నోతి వీర్యం తేజశ్చ విందతి భవత్యరోగో ద్యుతిమాన్ బలరూపగుణాన్వితః రోగార్తో ముచ్యతే రోగాత్ బద్ధో ముచ్యేత బంధనాత్ భయాన్ ముచ్యేత భీతస్తు ముచ్యేతాపన్న ఆపదః. ఈ నామములను స్తోత్రము చేయువాడు ఎక్కడైనా భయమును పొందడు, పరాక్రమమును తేజస్సును పొందుచున్నాడు. రోగము లేనివాడుగా, కాంతి గలవాడుగా, బలరూప గుణములు కలవానిగా అగుచున్నాడు. రోగములచే పీడింపబడువాడు రోగము నుండి విడువబడుచున్నాడు. బంధింపబడినవాడు బంధముల నుండి విడవబడుచున్నాడు. భయపడువాడు భయము నుండి విడవబడుచున్నాడు. ఆపద పొందినవాడు ఆపదల నుండి విడవబడుచున్నాడు. దుర్గాన్యతితరత్యాసు పురుషః పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ నిత్యం భక్తి సమన్వితః. పురుషులలో ఉత్తముడు పరమాత్మ స్వరూపుడు అయిన విష్ణువును ఎల్లప్పుడూ ఈ సహస్రనామములతో భక్తి కూడిన వాడై స్తోత్రము చేయు పురుషుడు వెంటనే మహాకష్టములైన ఆపదలను అతిక్రమించుచున్నాడు. వాసుదేవాశ్రయో మర్త్యో వాసుదేవ పరాయణః సర్వపాప విశుద్ధాత్మా యాతి బ్రహ్మ సనాతనం. వాసుదేవుని ఆశ్రయము పొందినవాడు, వాసుదేవ పరాయణుడు అయిన మనుజుడు సమస్త పాపములను విడువబడిన ఆత్మ కలవాడై శాశ్వతమైన బ్రహ్మస్వరూపమును పొందుచున్నాడు. నవాసుదేవ భక్తానాం అశుభం విద్యతే క్వచిత్ జన్మ మృత్యుజరా వ్యాధి భయం నైవోపజాయతే. వాసుదేవుని యందు భక్తి కలవారికి ఎప్పటికీ అశుభము ఉండదు. పుట్టుక వలన, మరణము వలన, ముసలితనము వలన, రోగము వలన భయము కలగనే కలగదు. ఇమం స్తవమధీయాన శ్రద్ధా భక్తి సమన్వితః యుజ్యేతాత్మసుఖక్షాంతి శ్రీధృతి స్మృతి కీర్తిభిః. ఈ విష్ణు సహస్రనామ స్తోత్రమును శ్రద్ధాభక్తులు కలిగి చదువువాడు ఆత్మసుఖముతోనూ ఓర్పుతోనూ ఐశ్వర్యముతోనూ ధైర్యముతోనూ స్మరణముతోనూ కీర్తితోనూ కూడియుండును. న క్రోధో న చ మాత్సర్యం న లోభో నాశుభామతిః భవంతి కృత పుణ్యానాం భక్తానాం పురుషోత్తమే. భగవంతుని యందు భక్తి కలిగిన పుణ్యాత్ములకు కోపము, లోభము, అసూయలు తొలగి వారికి శుభమైన మార్గము కలుగుచున్నది. ద్యౌస్స చంద్రార్క నక్షత్రం ఖం దిశో భూర్మహోదధిః వాసుదేవస్య వీర్యేణ విధృతాని మహాత్మనః. స్వర్గము, సూర్యచంద్ర నక్షత్రములతో కూడిన ఆకాశము, దిక్కులు, భూమి, సముద్రము మహానుభావుడు అయిన వాసుదేవుని అనగా శ్రీకృష్ణుని యొక్క పరాక్రమముచే ధరింపబడినవి. ససురాసుర గంధర్వం సయక్షోరగరాక్షసం జగద్వసే వర్తతేదం కృష్ణస్య సచరాచరం. దేవదానవ గంధర్వులతో కూడినదియు, యక్షులతోనూ రాక్షసులతోనూ నాగులతోనూ కూడినదియు, చరాచరములతో కూడినదియు అయిన ఈ ప్రపంచము శ్రీకృష్ణుని యొక్క స్వాధీనమందు ఉన్నది. ఇంద్రియాణి మనోబుద్ధి సత్వం తేజోబలం ధృతిః వాసుదేవాత్మకాన్యాహు క్షేత్రం క్షేత్రజ్ఞ ఏవ చ. ఇంద్రియములు, మనస్సు, బుద్ధి, ప్రాణము, తేజస్సు, బలము, ధైర్యము, శరీరము, జీవుడు ఇవన్నీ శ్రీకృష్ణ స్వరూపులే అని శాస్త్రములు తెలిసిన వారు చెప్పిరి. సర్వాగమానామాచార ప్రథమం పరికల్పితః ఆచార ప్రభవో ధర్మో ధర్మస్య ప్రభురచ్యుతః. సర్వశాస్త్రములకు ముందుగా ఆచారము ప్రధానమైనది. ఆచారము నుండి ధర్మము పుట్టినది. ఆ ధర్మమునకు ప్రభువు అనగా పరిపాలకుడు కృష్ణుడు. ఋషయః పితరో దేవా మహాభూతాని ధాతవః జంగమాజంగమం చేదం జగన్నారాయణోద్భవం.
ఋషులు, పితృదేవతలు, దేవతలు, పంచభూతములు, సప్తధాతువులు, చరాచరాత్మకములతో కూడిన ఈ కనబడు ప్రపంచము శ్రీమన్నారాయణుని వలన పుట్టినది. యోగో జ్ఞానం తథా సాంఖ్యం విద్యా శిల్పాది కర్మ చ వేదాః శాస్త్రాని విజ్ఞానం ఏతత్ సర్వం జనార్దనాత్. యోగము, జ్ఞానము, అలాగే సాంఖ్యము, విద్యలు, శిల్పము మొదలగు కర్మములు, వేదములు, శాస్త్రములు, విజ్ఞానము ఈ సమస్తము జనార్దనుని వలన కలుగుచున్నవి. ఏకో విష్ణుర్మహద్భూతం పృథగ్భూతాన్యనేకశః త్రీన్ లోకాన్ వ్యాప్య భూతాత్మా భుక్త్వే విశ్వభుగవ్యయః. గొప్పదైన భూతస్వరూపుడును, సమస్త భూతములకు ఆత్మ అయినవాడు, సమస్తమును అనుభవించువాడును, నాశనరహితుడు, అద్వితీయుడు అయిన విష్ణువు మూడు లోకములను వ్యాపించి సమస్త జీవరాశులను విడివిడిగా అనేక విధములుగా అనుభవించుచున్నాడు. ఇమం స్తవం భగవతో విష్ణోర్వ్యాసేన కీర్తితం పఠేద్య ఇచ్చేత్ పురుష శ్రేయః ప్రాప్తుం సుఖాని చ. ఏ పురుషుడు శ్రేయస్సును సుఖమును పొందాలి అని కోరుచున్నాడో అట్టి పురుషుడు వ్యాసునిచే కీర్తింపబడిన భగవంతుడు అయిన విష్ణువు యొక్క ఈ స్తోత్రమును చదువవలెను. విశ్వేశ్వరమజం దేవం జగతః ప్రభుమవ్యయం భజంతి యే పుష్కరాక్షం నతే యాంతి పరాభవం నతే యాంతి పరాభవం ఓం నమైతి. సమస్త ప్రపంచమునకు ప్రభువు, పుట్టుక లేనివాడు, జగత్తును సృష్టించువాడు, నాశనము చేయువాడు, తెల్ల తామర పువ్వుల వంటి కన్నులు గల ఈ దైవమైన శ్రీకృష్ణ పరమాత్మను ఎవ్వరు సేవించుచున్నారో వారు పరాభవమును పొందరు. నతేయాంతి పరాభవం ఓం నమైతి. పరాభవము లేని మంగళకరుడైన ఈ భగవానుని నమస్కరించుచున్నాను. ఇది శ్రీ మహాభారతములోని ఆనుశాసనిక పర్వములో భీష్మ యుధిష్ఠిర సంభాషణలోని శ్రీ విష్ణు దివ్య సహస్రనామ స్తోత్రము. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.